హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మీ టైం అస్సలు వేస్ట్ చేయనండి, క్విక్గా చెప్పేస్తాను. దొండకాయల సన్న ముక్కల తాలింపండి. దొండకాయలతో చాలా రకాలు వండుకోవచ్చు. పచ్చడి, కూర చేసుకోవచ్చు, పులుసులు వేసుకుంటారు. ఆ తర్వాత పచ్చిశనగపప్పు కొబ్బరితోటి కూడా కూరలాగా చేస్తారు. ఈ రోజు అయితే సన్న ముక్కల తాలింపు ఎలా చేయాలో చూసేద్దామండి. ఫస్ట్ అయితే ఆయిల్లో తాలింపు వేసుకొని దొండకాయలని బాగా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆ ముక్కల్ని ఆయిల్లో వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసి మగ్గనివ్వాలి. ఒకవేళ మాడుతుంది అంటే ఒక స్పూన్ వాటర్ కూడా పోసి మూత పెట్టేసి మగ్గించుకోండి. దొండకాయ ముక్కలు ఒక ముప్పై భాగం మగ్గినాయి అన్నప్పుడు ఆనియన్ కూడా యాడ్ చేసి బాగా వేగనివ్వండి. తర్వాత చిన్నులపాయ కారం, పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి ఒక 5 మినిట్స్ని మగ్గించండి. ఆనియన్ కూడా బాగా మగ్గాయి అనుకున్నప్పుడు దాంట్లో ఒక స్పూన్ కొబ్బరి కారం, ఒక 2 స్పూన్లు పప్పుల పొడి వేసుకొని ఒక 5 మినిట్స్ మనం స్టవ్ మీద ఉంచి మగ్గనిచ్చిన తర్వాత దింపేసుకోవడమే అండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి లాస్ట్లో, అంతే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి ఇంకా సూపర్గా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ఈ చిన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.